మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి చూస్తే ఈ రాశికి అష్టమంలో శుక్రుడు, దశమంలో కేతువు, లాభంలో కుజుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏదైతే అష్టమంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతూ ఉందో ఈ రాశి వాళ్ళకి సంబంధించి యాక్చువల్గా అష్టమ గురు మనకి నెగిటివ్ అంటే ఫుల్ నెగిటివ్ అని కాదు. ఎవ్రీ హౌస్ పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. సో ఇక్కడ ఎప్పుడైతే శుభగ్రహాలు గురు శుక్రులు కలిసి ఎయిత్ హౌస్లో ఉన్నారో ఈ రాశి వాళ్ళకి ఇన్హెరిటెన్స్, వారసత్వ ఆస్తుల రీత్యా కానీ, జాయింట్ అకౌంట్స్ రీత్యా కానీ, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ రీత్యా కానీ, పార్ట్నర్స్ వెల్త్, మీ యొక్క స్పౌజ్ భార్య ఆర్ భర్త వాళ్ళ నుంచి ఇన్లాస్ అత్తగారి మామ గురించి అత్తగారి మామగారి వైపు నుంచి కానీ మీకు ఏదైనా అంటే కొంచెం బెటర్ జరగాలంటే వాళ్ళ నుంచి ఏదైనా మనకి సపోర్ట్ ఫైనాన్షియల్ రూపంలో అయినా అదర్ సోర్సెస్ ఆఫ్ వెల్త్ రూపంలో అయినా కొంచెం ఈ టైంలో కొంచెం వాటికి సంబంధించి అవకాశం ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా ఏంటంటే ప్రొఫెషనల్ రీత్యా టెన్త్ హౌస్లో కొంచెం కేతు ఉండటం వల్ల సమ్ డిసాటిస్ఫాక్షన్స్ ఉంటూ ఉంటాయి, డిసాటిస్ఫాక్షన్స్ మధ్య నడుస్తూ ఉంటారు. కానీ బట్ ఓకే జాబ్ని మాత్రం what is next అనేది మాత్రం ఆలోచించకుండా ప్రస్తుతం నడుస్తుందిగా అన్నట్టు చేసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ రాశికి రాశ్యాధిపతి కుజుడే ఆఫ్టర్ లాంగ్ రన్ చాలా కాలం తర్వాత అసలు కుజస్తంభన జరిగి నీచపడి తర్వాత మళ్ళీ టెన్త్లో నీచ అక్కడ టెన్త్లో కుజుడితో కేతు కలిసి ఇక మొత్తానికి లాభస్థానంలో కూర్చున్నారు. సో ఈ రాశ్యాధిపతి లాభస్థానంలో కూర్చున్నారు, ఓకే కొంచెం కొద్దో గొప్ప సో కొంచెం నిలకడగా ఆరోగ్యానికి సంబంధించి మీ యొక్క విల్ పవర్కి సంబంధించి స్థిరమైన ఆలోచనలకు సంబంధించి మీరు చాలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు, చాలా స్టెబిలైజ్డ్గా ఉండాలని. కానీ ఇక్కడ మీకు గృహపరమైన విషయాలు, తర్వాత మీ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, కొలీగ్స్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, మీ దగ్గర వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, సో దీనివల్ల సమ్ ఫ్రస్ట్రేటివ్ సిచ్యువేషన్స్ అనేవి కొన్ని జరుగుతూ ఉంటాయి. మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో శాలరీ హైక్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానీ మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని రీచ్ అయ్యే విషయంలో వెరీ స్లో డౌన్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. బట్ ఇక్కడ మీకేమో లాభస్థానంలో ఉన్న కుజుడు ఎలా అయినా సరే మనం ప్రాఫిట్ సంపాదించాలి, ఎలా అయినా సరే మనం కొంచెం గెయిన్గా ఉండాలి, ఈ టైంలో కొంచెం గెయిన్ఫుల్గా ఉండాలని మీరు చాలా యాక్షన్ ఓరియంటెడ్గా పనిచేయడానికి ట్రై చేస్తారు. కానీ ఇక్కడ ఈ విషయాలు మాత్రం మీకు కొంచెం వెరీ స్లో మూమెంట్, మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ వెరీ స్లో మూమెంట్గా కల కదులుతూ ఉండటం, దానికి ఇటు mother related, siblings related and అలాగే ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఫిక్స్డ్ అసెట్స్ రీత్యా కానీ, కొలీగ్స్, నైబర్స్ వెల్ రీత్యా కానీ కొంచెం ఈ కుజశనుల యొక్క సమసప్తమం వల్ల మీరు పొందాలి, మీరు లాభం పొందాలనుకుంటున్న దానికి మీరు ఎక్స్పెక్టేషన్స్కి మధ్య సమ్ ఫ్రస్ట్రేటివ్ సిచ్యువేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో అలాగే వృశ్చిక రాశికి మెయిన్ ఒకటి రెండు మూడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. కాబట్టి రాశికి ఆది సోమ శుక్ర శని నాలుగు రోజులు కూడా అనుకూలంగా ఉంది. ఎప్పుడైతే రాశిలో చంద్రుని యొక్క సంచారం, మరి అది ఆల్రెడీ చంద్రుడి యొక్క నీచ రాశి అవడం, మళ్ళీ ఆ రాశి అధిపతి కుజుడు లాభంలో ఉండడం, ఏదైనా సరే కొద్దో గొప్ప వారం ప్రారంభం సరే కొంచెం ఫ్రెష్ మైండ్తో ఉందాం అనుకున్నా ఏదో ఒక డిస్టర్బెన్స్గా ఉన్నప్పటికీ సమ్వాట్ కొంచెం స్టెబిలైజ్డ్గా బ్యాలెన్స్డ్గా వారం ప్రారంభం ఉంటుంది. కానీ బట్ ఇక్కడ మీ డొమెస్టికల్ ఇంటి వాతావరణం, గృహ వాతావరణం నుంచి వస్తున్న పిల్లల నుంచి, ముందు సంతానపరమైన విషయాల నుంచి వస్తున్న సమ్వాట్ సమ్ డిస్టర్బెన్సెస్ వల్ల కొంచెం మీకు డిస్టర్బెన్స్గా అనిపించే ఆస్కారాలు వారం ప్రారంభం కనిపిస్తున్నాయి. మంగళ బుధ గురువారాలు చూస్తే ఇక్కడ ద్వితీయంలో చంద్రుని యొక్క సంచారం, ద్వితీయంలో చంద్రుడి యొక్క సంచారం ఉంది. ఆల్రెడీ మనం అక్కడ చెప్పుకున్నట్టు ఇందాక అష్టమంలో గురు శుక్రులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల్లో అయినా, సంతానపరమైన విషయాల్లో అయినా, లవ్ లైఫ్ పరమైన విషయాల్లో అయినా, ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో డిస్టర్బెన్స్ రాకుండా చూసుకోవాలి. సో కాబట్టి ఫైనాన్షియల్గా చూద్దాము అంటే సో ఇక్కడ శుక్రుడి యొక్క సంచారం అనుకూలిస్తూ ఉంది, గురుడు కూడా అనుకూలిస్తే సమ్వాట్ ఇందాక మనం చెప్పుకున్నట్టు తప్పకుండా కొంత అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అంటే మీ మీ ఎఫర్ట్ కాకుండా మీది కాకుండా అవతల వాళ్ళ నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ వల్ల, ఇన్కమ్ ట్యాక్స్ వల్ల ఇంక వేరే రూపంలో మీకు ఏమైనా డబ్బులు రావాలన్నా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి వారాంతానికి చూస్తే ఇక్కడ తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం శుక్ర శనివారంలో తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంటాం. ఇక్కడ మేజర్గా సంతానపరంగా మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ విషయంలో, పిల్లలు ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయంలో కొంచెం ఎక్కువ టఫ్నెస్ క్రియేట్ అవుతూ ఉంటుంది, ఎక్కువ కష్టపడుతూ ఉంటారు పిల్లలు మాత్రం. ఎందుకంటే ఈ సమయంలో వాళ్ళ గ్రాస్పింగ్ లెవెల్ కానీ కొంచెం ఆలోచించాల్సి ఆలోచించే దానిలో వాళ్ళ ఇంటెలిజెన్స్ కొంచెం స్లో గ్రాస్పింగ్ కానీ ఇలాంటివి ఉండే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అంటే వృశ్చిక రాశి వారికి మెయిన్ అష్టమ గురుదోషం. సో ఈ రాశికి సంబంధించి కేజీ పావు శనగలు, ఎల్లో క్లాత్ తప్పకుండా ఈ రాశి వాళ్ళు కొంచెం డొనేట్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ప్రతి గురువారం మీరు గురువుగా కొలిచే దేవాలయంలో కేజీ పావు శనగలు, ఎల్లో క్లాత్ కొంచెం గురుగ్రహానికి నవగ్రహాల అవి చిన్న పూజ చేసుకొని దానం ఇచ్చుకుంటే మంచిది. అలాగే ఈ రాశికి సంబంధించి మెయిన్ ఏంటంటే భాగ్యంలో ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి సంబంధించి తప్పకుండా ఈ రాశికి భాగ్యంలో రవి ఉన్నాడు. మనం ఇందాక దశమంలో అని చెప్పుకున్నట్టున్నాం. ఈ భాగ్యంలో రవి యొక్క దోషం ఉండటం వల్ల కొంతవరకు వీళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో గ్రోత్కి సంబంధించిన విషయాల్లో అండ్ ఏదైతే కమిట్మెంట్ ఈ సంవత్సరం వీళ్ళు పెట్టుకున్న కమిట్మెంట్స్లో ఎక్కువ మొత్తంలో వీళ్ళు అంటే పిల్లల ఫీజులోనో ఇంకో దేనికైనా ఖర్చు చేయాల్సిన ఖర్చులు ఎక్కువ ఉంటూ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఈ రాశి వాళ్ళకి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం కూడా చదువుకుంటూ ఉండటం ఈ వారం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.